మీరు ఎప్పుడన్నా ఎందుకురా నేను హిందువుగా మళ్ళీ హిందువుగా క్రిస్టియన్ నుంచి హిందుత్వంకి వచ్చాను అని ఎప్పుడైనా మీరు బాధపడ్డ సిచ్యువేషన్ ఉందా?
బాధపడ్డది అంటే మొన్న రీసెంట్లీగా ఒక నెల కిందట బాధపడ్డాను. హిందూ ధర్మం కోసం ఈ మధ్యన ఫైట్ చేసేటప్పుడు అందరికీ తెలుసు, నా వీడియోస్ ప్రతి ఒక్కరు చూస్తారు, నా పోరాటాలు చూస్తారు.
సనాతన ధర్మం గురించి ఫైట్ చేస్తున్నారు మీరు. అవును.
ఎక్కడైనా సరే హిందూ దేవాలయం మీద దాడులు జరిగినా ఏం జరిగినా నేను నా ప్రాణం పోయినా పర్వాలేదు తెగించి రోడ్డు మీద కూర్చుంటాను.
ఉమ్.
అన్నీ తెలుసుండి ఒక కుర్రోడు హిందువే, సెక్యులర్ గాడిదలు కదా, ఆ గాడిది సెక్స్ హెరాస్మెంట్ చేసేవాడు నన్ను మూడు సంవత్సరాలుగా చేస్తూ ఉంటే నేను ఎప్పటి నుంచో చెప్పేదాన్ని, పోలే మనవాడు తెలిసే తెలిసి అంటున్నాడు అని చెప్పి అని నేను పట్టించుకోకుండా, ఈసారి కనుక మళ్ళీ నాతో ఇలాంటి బూతులు సంబోధించి ఇలాగ ఎటకారం ఆడితే నేను కేసు పెడతాను, నేను నా హిందూ అని చెప్పి ఊరుకుంటున్నాను అని చెప్పేసి అని ఎన్నోసార్లు అలా చెప్తా ఉన్నాను.
ఉమ్. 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 ఓహో. ఉమ్.
మామూలే, ఎవరమ్మా చెప్పగలరా అతని పేరు?
ఎవరమ్మా చెప్పగలరా అతని పేరు?
పేరు ఎందుకులేండి, ఎదవక ఆల్రెడీ ఆల్రెడీ పోస్ట్ పెట్టాను ఆ వేళ, చాలామందికి తెలుసా ఎదవ రాజమండ్రే.
ఉమ్. ఉమ్.
అయితే నేనేం చేశానంటే పోస్ట్ పెట్టాను, చెప్తా ఉన్నాను, వెళ్ళలేదు.
ఉమ్.
ఆ రోజు వెళ్ళి వెళ్ళగానే ఇలాగే బూతులతో సంబోధించడం నేను ఏం చేశానంటే చిరాకు వచ్చి వెంటనే ఒక ఫోటో తీసి పలానా వాడు వీడు ఈ బిజినెస్ చేస్తుంటాడు, వీడు వీడు నన్ను సెక్స్ హెరాస్మెంట్ చేస్తున్నాడు, వీడికి ఖచ్చితంగా ఫోన్ చేసి వార్నింగ్ అని చెప్పి నేను పోస్ట్ పెట్టాను వాట్సాప్ గ్రూప్లో, మా గ్రూప్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెడితే ఒక నలుగురు ఐదుగురు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడు, నేను హిందువుని అన్నాడు. ఆడు ఎలా బతికిపోయాడు తెలుసా, వాడు కాలర్చుని మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన శివుడు పాట పెట్టుకున్నాడు.
ఉమ్. ఓకే.
దానివల్ల ఈ ఎదవలు హిందూ ధర్మానికి సంబంధించిన సాంగ్స్ పెట్టుకుంటారు, చేసి ఏమో ఎదవ పనులు. ఈ సెక్యులర్ గాడు కట్టర్ హిందూస్ కాదు వీళ్ళు.
ఉమ్. ఉమ్.
అలా చేసేటప్పటికి మనోళ్ళే కదా అని చెప్పేసి అని నాకు సపోర్ట్ చేసే వాళ్ళ వాళ్ళు సరే మనవాడే కదా వదిలేసే అని చెప్పి లైక్ తీసుకోపోని అని చెప్పేసి అన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, పెద్ద తరహా వ్యక్తి, పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యుండి, దున్నపోతులాగా అడ్డగాడిదలాగా ఆరు అడుగులన్నర ఉండి, నేను ధర్మం కోసం పనిచేస్తానని తెలుసుండి వాడికి సపోర్ట్ చేసి కులపిచ్చి చూపించుకుని పార్టీ పిచ్చి చూపించుకున్నాడు.
ఉమ్. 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 పార్టీ అంటే వైసీపీ.
పార్టీ అతను వైసీపీ. ఈ వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గ కేడినా కొడుకుల వల్ల సనాతన ధర్మం చాలా నాశనం అయిపోయింది. ఇంకా వైసీపీ వైసీపీ అన్న హిందువులు ఎవరైనా ఉంటే గాడిదలారా సిగ్గు తెచ్చుకుని బుద్ధి తెచ్చుకుని ఎవరిని తెచ్చుకుని నన్ను చూసైనా సరే మీరు మారతారని నేను చెప్తున్నాను. నేను నేను ఒకప్పుడు వైసీపీ అని పిచ్చెక్కి పిచ్చెక్కి జెండా పట్టుకుని తిరిగిన రోజులు ఉన్నాయి మా ప్రాంతంలో.
ఉమ్.
ఆ పార్టీ వచ్చిన తర్వాత ధర్మం నాశనం అయిపోయింది చాలా వరకు. ఆలోచించండి. అలా జరిగిన తర్వాత ఆ వ్యక్తికి ఆ కుర్రోడికి సపోర్ట్ చేసేదానికి వాడు సారీ చెప్తాను క్షమించ క్షమించమని ప్రాధాయపడిన వాడు ఈ అడ్డగాడి సపోర్ట్ చూసుకుని నా మీద రివర్స్ అయ్యాడు.
రివర్సే
ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అని రివర్స్ అయిపోయి ఆ ఫ్రెండ్స్ గట్ట అప్పుడు దాకా సారీ చెప్తా రమ్మన్న వాళ్ళు రివర్స్ అయిపోయారు.
సిచ్యువేషన్ చూస్తే మనదే తప్పు అన్నట్టు.
సిచ్యువేషన్ మరి వెనకాల సపోర్ట్ పెరిగాడు కదా, అంతే కాబట్టి ఆడికి ధైర్యం వచ్చేసింది.
అవును.
ఒక పెద్ద తరహా ఉండి ఆడు హిందువు అయ్యుండి సెక్యులర్ హిందువు, మళ్ళీ ఒక రాజకీయ నాయకుడు ఇదయ్యుండి ఒక బిజినెస్ మ్యాన్ అయ్యుండి నన్ను అడగాలి కదా అసలు, అమ్మ తప్పు అయింది క్షమించు, తెలుసో తెలియక అంటున్నాడు, మాకు చెప్తే మేము చేస్తాం అని అనాలి.
పార్టీని లాగింది దీనిలోకి. అవును.
వాడు ఎదురుగుంటా నన్ను తిట్టాడు.
మరి మీరెలా ఊరుకున్నారు?
ఏం చేస్తాం, తప్పదిగా.
హ్మ్. మన హిందువులు సపోర్ట్ చేయలేదా మీకు?
హిందువులు సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
వీడు నేను చెప్తున్నాను కదా, వీళ్ళు సెక్యులర్ హిందువులు, వీళ్ళ మీద మనం ఏం కేసు పెడతాం?
హ్మ్.
వీళ్ళకి తెలిసి రావాలని చెప్పేసి అని.
ఇప్పుడు ఇప్పుడు అమ్మ ఎలా అంటే కొన్ని ఇప్పుడు క్రిస్టియన్స్‌లో గాని, లేదంటే ముస్లిమ్స్‌లో గాని ఒక మనిషి మీద మనం గొడవ పడుతుంటే ఆళ్ళు సపోర్ట్ ఒకరికొకరు సపోర్ట్ తీసుకుంటారు. మన హిందువుల్లో ఎందుకు లేదు ఇది?
హిందువులు సెక్యులర్ బాబా, మీకు అన్ని మతాలు సమానమే, అందరూ ఒకటని చెప్పుకుని ఉంటారు.
ఆ!
తర్వాత వీళ్ళకి కులపిచ్చి ఎక్కువ.
మెయిన్ అది దానివల్ల ప్రాబ్లమ్ అవుతుంది.
ఆ కులపిచ్చి అడ్డగాడిదన కొడుకుల కోసమే నేను ఇలాగ ఇంటర్వ్యూలు ఇస్తుంటాను. నేను కులపిచ్చి ఎక్కువ వీళ్ళకి ధర్మం పట్ల బాధ్యత తక్కువ. కానీ ఒక క్రైస్తవుడికి ఒక ముస్లింకి కులం కాదు, అసలు కులం ట్రాఫిక్కే రాదు మసీదులో, కులం ట్రాఫిక్కే రాదు చర్చిలో.
హ్మ్. చర్చ్‌లో కూడా ఈడు క్రిస్టియన్ అని ఒక కార్డ్ ఇస్తారు.
పక్కా క్రిస్టియన్. నువ్వెవరు అంటే క్రిస్టియన్,
ముస్లిమ్స్‌లో కూడా ఆళ్ళకు ఒక గుర్తింపు ఉంటది. మన హిందువులకు ఏముంది గుర్తింపు అసలు?
కులం చెప్పుకుంటారు, కులం అని చెప్పుకుంటారు వీళ్ళు.
ఈడు హిందూ అని. హ్మ్.
నువ్వెవరు తాలూకా అని చెప్తే నేను నాయుడు గారి కొడుకుని, నేను రెడ్డి కొడుకుని, నేను చౌదరి కొడుకుని, ఆ నేను హిందువుని అని చెప్పారు.
హ్మ్. నేను హిందువునని మాత్రం చెప్పరు.
అదే ఒక క్రైస్తవుని అడిగితే మీరు ఎవరు తాలూకా అంటే నేను క్రైస్తవుని అని చెప్తారు. ఒక ముస్లింని అడిగితే నేను ముస్లింని అని చెప్పుకుంటారు.
అవును.
ఇంకా కులాల్లోనే ఉన్నారు వీళ్ళు, నూతిలో కప్పల్లాగా.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడో ధర్మం వాళ్ళ మతాల్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఎప్పుడో మనల్ని దాటి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇటు ఇటు పక్క క్రైస్తవులు, ఇటు పక్కన ముస్లిమ్స్.
ఇం ఆ! అవును.
వాళ్ళ మతాల పట్ల బాధ్యత కలిగి వాళ్ళ మతం బాగా అభివృద్ధి చేసుకోవాలనే బాటలో నడుస్తున్నారు వాళ్ళు విపరీతంగా. అంటే ఇటు చూస్తే క్రైస్తవులు, ఇటు చూస్తే ముస్లిమ్స్, ఇటు చూస్తే నుయ్య, ఇటు చూస్తే గొయ్య, మధ్యలో ఉన్నది ఎవరు?
ఇంకోటమ్మా. గోయి.
సెక్యులర్ అడ్డగాడిది హిందువులు. ఇటు చూసినా ప్రమాదమే, ఇటు చూసినా ప్రమాదమే. వీళ్ళు చుట్టూ వైపులో కూడా విస్తరించేస్తున్నా సరే వీళ్ళకి సిగ్గు రాకుండా అన్ని మతాలు సమానం అంటారు. అన్ని మతాలు ఎలా సమానం? ఊళ్ళో పంది గుళ్ళో నంది సమానమా? వీడి పెళ్ళం వీడి తల్లి ఒకటా?
ప్లస్ ఇంకోటి క్రిస్టియన్స్ గాని ము- అంటే ముస్లిమ్స్ ఓకే. క్రిస్టియన్స్ మనం ఏదైనా ప్రసాదం పెడితే తినరు.
తింటదన్నారు
వాళ్ళు మనం మాత్రం ఈ అన్ని టెంపుల్కి వెళ్తాం, అన్ని ప్రసాదాలు తింటాం. మరి మనకెందుకు బుద్ధి లేదు?
మన వాళ్ళకి సిగ్గు లేక ధర్మం పట్ల బాధ్యతలు. మన వాళ్ళకి బాగా ఎంజాయ్ చేయడం వచ్చు.
హ్మ్.
ఆదివారం వచ్చేటప్పటికి ఆ వయసులో ఉన్నవాడైతే లవర్ ఫోన్ చేయడం, లవర్ దగ్గర పోవడం, సినిమా తీసుకుపోవడం వచ్చు.
హ్మ్.
పెద్దోళ్ళు ఉన్నారంటే సీరియళ్ళు, సినిమాలు, షికారులు, లేకపోతే షాపింగ్లు.
హ్మ్.
అదే ఒక క్రైస్తవులు బాధ్యతగా చిన్న పిల్లవాడిని కానించి అప్పుడే పుట్టిన బిడ్డను కూడా చర్చిలో తీసుకుపోతారు.
నూరు పోస్తా ఉంటారు. ఈ క్రిస్టియన్.
చిన్నప్పటి నుంచి వాళ్ళకి క్రైస్తవం నేర్పేస్తారు.
హ్మ్.
ఇంత వయసున్న పిల్ల కూడా ఆ జై శ్రీరామ్ అంటే అనరు క్రైస్తవుల పిల్లలు. అదే మన వాళ్ళు తాడిలాగా ఎద్దుల్లాగా ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రేజులాడు అంటే ప్రేజులాడు అంటారు మన గాడిదలు.
హ్మ్.
మళ్ళీ వీళ్ళకి జై శ్రీరామ్ అంటూ రాదు. అసలు జై శ్రీరామ్ అంటే ఎందుకనాలో కూడా తెలియదు.
హ్మ్.
అసలు జై శ్రీరామ్ ఎందుకు అంటున్నారు? శ్రీరామచంద్రమూర్తి ఆదర్శవంతుడు అందరికీ, అన్నదమ్ములకి కానీ, తల్లికి కొడుకు కానీ, తండ్రికి కొడుకు కానీ, స్నేహితులకు కానీ, బంధువులకి కానీ, శత్రువులకు కానీ అందరికీ కూడా ఆదర్శవంతుడు, గొప్ప మహానుభావుడు ఆయన.
ఓకే. ఉమ్.
అటువంటి వాడిని మనం తలుచుకోవడంలో తప్పే ఉంది మాటకు ముందు.
బైబిల్లో మన హిందూ ధర్మం గురించి కానీ మన హిందువుల దీపారాధన గురించి ఏదన్నా రాసి ఉందమ్మా దాంట్లో? మీరు ఎందుకంటే క్రిస్టియన్గా మారారు కాబట్టి అడుగుతున్నా.
అంటే గొప్పగా రాసుందంటున్నారా లేకపోతే అంటే మంచిగానా చెడుగానా?
లా- మన దాని గురించి ఏమైనా బ్యాడ్గా మంచి కానీ చెడు కానీ ఏదైనా
మంచి అయితే ఎప్పుడు హిందువుల కోసం బైబిల్ ఎక్కడా లేదు కూడా, ఎంత అడిగినా సరే.
చెడు.
చెడు కోసం అయితే నైంటీ పర్సెంట్ ఉంది.
ఉమ్, మీరు చదివారు అది ఏమని ఉందమ్మా ఒకసారి చెప్పండి మన వాళ్ళకి.
నేను క్రిస్టి ఎక్స్ క్రిస్టియన్ కాబట్టి ఒక వాక్యం చెప్తాను.
ఆ.
ద్వితీయోపదేశకాండం పదమూడవ అధ్యాయం ఆరో వచనం.
ఉమ్.
నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే గాని, నీ కుమారుడే గాని, నీ కుమార్తె అయినా గాని, నీ కౌగిటి భార్య అయినా గాని, నీ ప్రాణ స్నేహితుడే గాని, భూమి యొక్క ఈ కొన మొదలుకుని ఆ కొన వరకు నీకు సమీపముగా నుండును, నీకు దూరముగా నుండును, నీ చుట్టూ నుండు జను జనముల దేవతలలో జనాల దేవతలలో నీవును నీ పితరులు ఎరుగని, నీ తాత ముత్తాతలు ఎరుగని దేవతలను పూజింతుము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాట వినకు, సంపతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి పడకూడదు, వారిని మాటుపరచకూడదు, అవశ్యముగా వారిని చంపవలెను.
ఉమ్. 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 ఉమ్.
చంపుటకు నీ జనులందరి ముందు నీవే చెయ్యి వారి మొదటి మీద పడవలెను, రాళ్లతో వారిని చావగొట్టవలెను. అంటే అర్థం ఏంటంటే రాళ్లతో చావగొట్టాలి.
మనలో రాళ్ళతో సావగొట్టలు ఉంది బైబిల్లో.
ఎలా? ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ అనుకోండి, మీ తాత ముత్తాతలు ఎరగరు అసలు ఏటి హిందూ దేవతల్ని.
ఆ. ఆ. అవును అవును అవును
అంటే మీ తాత ముత్తాత తెలీదు హిందూ దేవతలు, వాళ్ళతోనే మీరు ఫాలో అవుతున్నారు.
అవును.
అయితే మిమ్మల్ని ఎవరైనా సరే, నేను సపోజ్ ఒకవేళ అదే ఒకవేళ మీ అమ్మైనా, మీ నాన్నగారైనా, లేకపోతే మీ భార్య అయినా, మీ తమ్ముడైనా, మీ స్నేహితుడైనా, ఎవరైనా సరే, మీ పిల్లలైనా సరే ఒక హిందూ దేవాలయానికి రమ్మని పిలిస్తే, ప్రేరేపించడం అంటే పిలవడం, పిలిస్తే కనుక రహస్యంగా, రహస్యం అంటే నేను ఎలా వెళ్తున్నాను, ఎవరు లేనప్పుడు నువ్వు రా అని చెప్పి పిలిస్తే కనుక వాళ్ళని మీరు ఏం చేయాలి?
హిందువుగా రమ్మంటే ఆ. ఉమ్.
మాటుపరచకూడదు, అంటే దాయకూడదు, క్షమించకూడదు, జాలి పడకూడదు.
రాళ్ళు. ఉమ్.
వారిని జనాలందరికంటే ఫస్ట్ మీరే రాళ్లతో సావగొట్టేయాలి.
మరి ఇప్పుడు మన హిందువులని వాళ్ళు మత మార్పిడి చేపిస్తున్నారు, మరి మనం దేంతో కొట్టాలి వాళ్ళని?
మనం రాడ్డులతో కొట్టాలి.
ఆ.
అందుకే ఇప్పుడు నేను మాటలతో కొడుతున్నాను. రాడ్డులతో కొట్టడానికి చట్టాలు అడ్డుపడతాయి కాబట్టి మాటలతో కొడుతున్నాను. ఈ పాస్టర్ ఫేక్ పాస్టర్ నా కొడుకుల్ని, ఈ బైబిలే బయట ఆడుతున్నాను నేను.
ఉమ్.